బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకల్ని వేములవాడ రూరల్ మండలంలోని పోశెట్టిపల్లి గ్రామంలో ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు గోపు మధు ఆధ్వర్యంలో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కేటీఆర్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి కేటీఆర్ దీర్ఘాయుషుతో ప్రజాసేవలు కొనసాగించాలని ఆకాంక్షించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవమైన ఆడబిడ్డలకు కేసీఆర్ కిట్లను పంపిణీ చేశారు. కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా సామాజిక సేవా కార్యక్రమాలకు ప్రాధాన్యమిచ్చామని గోపు మధు పేర్కొన్నారు. ఈ వేడుకల్లో మండల అధ్యక్షుడు గూస్కుల రవి, మాజీ సర్పంచ్ సుమన్, నాయకులు గోపు సంజీవ్, జంకె ప్రశాంత్, గోపు రమేష్, పోలి శ్రీనివాస్, సుంకరి జనార్దన్, సుంక మల్లయ్య, తోట మల్లయ్య, లక్ష్మీ, పెరిగారి మల్లయ్య, సిద్దవ, గోపు అమృతవ, మేకల జీవన్, సల్లా సుమలత, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కేటీఆర్ గారి నాయకత్వం, చెల్మెడ గారి నాయకత్వం, చెల్మెడ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై Telangana.
Long live, long live, long live, long live, long live, long live.
Chelmeda Lakshminarasimha నాయకత్వం, చెల్మెడ నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి.
చెల్మెడ గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్ర భవిష్యత్ సారథి అయినటువంటి మన సిరిసిల్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మన గ్రామానికి వచ్చిన కేసీఆర్ కిట్లను డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. గత 2 సంవత్సరాల నుంచి అనగా ప్రభుత్వం ఇవ్వకుండా ఈ బాలింతల పట్ల, చిన్న బిడ్డల పట్ల వాళ్ళ మీద ప్రేమను చూపకుండా వాళ్ళను వీటికి దూరం చేసింది. కాబట్టి కేటీఆర్ గారు తన పెద్ద మనసుతోని తన బర్త్డే సందర్భంగా ఒక 5,000 కిట్లను డిస్ట్రిబ్యూషన్ చేద్దామని నిర్ణయించుకొని ప్రతి వారికి అనగా ఈ బాలింతలకు, చిన్నపిల్లలకు, సంవత్సరం లోపు ఉన్న వారికి ఎవరికైతే ఈ కిట్లు 2 సంవత్సరాల నుంచి అందలేదో వారిని గుర్తించి వారికి ఈ కిట్లను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇప్పుడు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ పరిణామాలను అన్ని గుర్తించుకొని మన గ్రామ ప్రజలు కానీ యువకులు కానీ దీనికి తగిన గుణపాఠం చెప్పి ఈ దింపేలాగా చేసి మళ్ళీ మన కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిలా చేసేలాగా కృషి చేసి మనల్ని గెలిపించుకోవాలని ఈ సందర్భంగా విన్నవించుతున్నాను. కేటీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నాయపల్లి గ్రామంలో కేటీఆర్ గారి బర్త్డే పురస్కరించుకొని కేసీఆర్ గారి కిట్లు గత సంవత్సరం 2 సంవత్సరాల నుండి బాలింతలకు ఇవ్వడం లేదు. దానిని దృష్టిలో ఉంచుకొని బాలింతలకు, పిల్లలకు మంచి పోషకాహారం కానీ, మంచి విధాల, మంచి బట్టలు కానీ, మంచి పౌడరు, కాటిక, నూనె డబ్బా, వాళ్ళకు దోమలు కుట్టకుండా దోమతెర, అన్ని బొమ్మలు ఆడుకోవడానికి అన్నీ ఉన్న ఒక కిట్టుని సమకూర్చి వాళ్ళ యొక్క భవిష్యత్తు బాగుండాలని ఉద్దేశంతో కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్లో ప్రోగ్రాం కింద తీసుకొని అందరికీ విలేజ్లో ఉన్న బాలింతలకు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోకి ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల అధ్యక్షుడు గోస్కుల రవి గారికి, గ్రామంలో ఉన్న గ్రామ శాఖ అధ్యక్షులు, యువకులు, మహిళలు అందరు హాజరై ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించి ఘనంగా చేసినందుకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.